ముఖ్యంగా రాజమహేంద్రి గణేశోత్సవ కమిటీ ఏర్పాటయ్యి పదిహేను సంవత్సరాలు అయింది. నా భర్త జక్కంపూడి రామ్మోహన్ గారు వ్యవస్థాపకులుగా ఈ రాజమహేంద్రి గణేశోత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేను సంవత్సరాలుగా గణేశోత్సవ కమిటీ ప్రతి సంవత్సరం ఇక్కడ గణనాథుని పుష్కర్ ఘాట్లో కొలువు తీర్చటం, ప్రతి సంవత్సరం గణనాథునికి ఒక రకమైనటువంటి ప్రత్యేకత కార్యక్రమాల్ని నిర్వహించటం జరుగుతూ వస్తుంది. అది మీకు కూడా అందరికీ తెలుసు. మృదంగ గణపతితో మొదలైనటువంటి గణపతి ఉత్సవాలు గత పదిహేను సంవత్సరాలుగా వదాన్యులైనటువంటి దాతల సహకారంతో పెద్దలు అయ్యప్ప స్వామి గుడి ట్రస్టులైన శంకరరావు గారు, యశ్రాజు గారు, సుబ్బారావు గారు, హనుమంతరావు గారు వీరందరి సహకారంతో ఇక్కడ ఊళ్ళో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి పెద్దలతోటి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నిర్వహింపబడుతుంది. ముఖ్యంగా మూడు సంవత్సరాలు ఇక్కడ లడ్డూని ఏర్పాటు చేయటం, గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఆ లడ్డు ఎక్కడం కూడా జరిగింది. ఆ విషయం కూడా అందరికీ తెలుసున్నటువంటి. గతంలో ఏర్పాటు చేసినటువంటి గణపతి రూపాన్ని మనం పన్నులతోటి, గాజులతోటి, కాయిన్స్ తోటి, కలశాలతోటి ఇలా వివిధ రకాలైనటువంటి పదార్థాలతోటి ఏర్పాటు చేసి వాటిని భక్తులకు వితరణ చేయటం కూడా జరిగింది. ఈ సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేసేటటువంటి గణపతి సృష్టి గణపతి. ముఖ్యంగా ఈ సృష్టి గణపతికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా బ్రహ్మ వైవర్తన పురాణంలో ఉన్నాయి. బ్రహ్మ వైవర్ణ వైవర్తన పురాణంలో నాలుగు కాండాలు ఉన్నాయి. నాలుగు కాండాల్లో మొదటిది బ్రహ్మకాండం, రెండోది ప్రకృతి కాండం, మూడోది గణేష్ కాండం, నాలుగు కృష్ణ జనన కాండం. ఈ సృష్టి గణపతికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా గణేష్ కాండంలో ఉన్నాయి. గణేష్ కాండానికి సంబంధించి నలభై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. నలభై ఆరు అధ్యాయాల్లో ఎనిమిదవ అధ్యాయంలో ఈ సృష్టి గణపతి యొక్క మూడు అంశాలు ప్రస్తావించుకుంటూ ఉంటాం. అంటే కొంతమంది శైవ భక్తులు ఉంటారు, కొంతమంది వైష్ణవ భక్తులు ఉంటారు, కొంతమంది అమ్మవారి భక్తులు ఉంటారు.
శైవం, వైష్ణవం, అమ్మవారి ఇవి శాక్తేయం, మూడు భాగాలు. ఇక్కడ మూడు రకాలు కూడా కనిపిస్తుంది. కృష్ణుడు వైష్ణవంశ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శైవం. అంటే ఇక్కడ శైవం, శాక్తేయం, వైష్ణవం మూడు రూపాలు కూడా ఇక్కడ మనకి దర్శనం ఇవ్వటం జరుగుతుంది. అదే సృష్టి గణపతి యొక్క గొప్పతనం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సృష్టి గణపతి యొక్క ఆశీర్వచనాలు ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి ఉండాలి. మనం ఇప్పుడు చూసాం విజయవాడలో పరిస్థితులు ఏంటన్నది, బుడమేరు పొంగటం వల్ల అకాల వర్షాలు కానీ, వరదలు కానీ, ప్రకృతి బీభత్సాలు కానీ, కరోనా ప్రతి సంవత్సరం ఈ పుష్కర్ ఘాట్లో ఈ గణపతి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు చాలా శంకరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పుష్కర్ ఘాట్లో బ్రహ్మాండంగా మొత్తం మీద ఈ జిల్లాలోనే ఎక్కడా కూడా లేనటువంటి విధంగా వినాయకుడికి పుష్కర్ ఘాట్లో మహోత్సవాలు జరపడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఒక సంవత్సరం నాణేళ్లతో వినాయకుడిని పెట్టడం జరిగింది. ఒకసారి గరికతో జరిగింది, ఒకసారి పెన్నలతో జరిగింది. అట్లాగే వివిధ రూపాల్లో ఇప్పటికీ పదిహేను సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాలు జక్కంపూడి రామ్మోహన్ గారు తనయులు, వారు విజయలక్ష్మి గారు అందరూ కలిపి, ఇది కాకుండా దీని కమిటీ ఉన్నారు. కమిటీ వాళ్ళు కూడా నభుతో నా భవిష్యత్తుగా రాజమండ్రి, రాజమండ్రిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వీక్షించేలాగా అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది.